తెలంగాణలోని ఉమ్మడి ఏడు జిల్లాల్లో ఉపాధ్యాయ, పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం ఎనిమిది గంటలకే ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు ఓటర్లు. సాయంత్రం నాలుగు గంటల వరకు ఓటింగ్ కొనసాగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలు, ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గానికి పోలింగ్ జరుగుతోంది. మొత్తం మూడు నియోజకవర్గాల్లో డెబ్బై ఐదు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గానికి మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై తొమ్మిది మంది ఓటర్లు హాజరవనుండగా యాభై ఆరు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ఇరవై ఏడు వేల ఎనభై ఎనిమిది మంది ఉపాధ్యాయ ఓటర్లుగా నమోదయ్యారు. ఈ స్థానంలో పదిహేను మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి పంతొమ్మిది పాయింట్ రెండు సున్నా శాతం పోలింగ్ నమోదైంది. అలాగే మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం పోలింగ్ నమోదు కాగా, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైందని ఎన్నికల సంఘం ప్రకటించింది.